లెక్కేశారు అనుకో, చిలకలూరుపేటలో అట్ట ఎవరైనా లెక్కేస్తే మధులత ఆసుపత్రికి తీసుకెళ్తారు, డాక్టర్ మధులత గారి దగ్గర తీసుకెళ్తారు. ఏమండి మా ఆవిడ మా అబ్బాయి ఎటు పోతే అటు పోయి వెంటబడి అడుగులు లెక్కేసుకుంటుందండి, ఒకటి రెండు మూడు, వాడు ఎన్ని అడుగులు వేస్తే అన్ని అడుగులు లెక్కేస్తుందండి, నాలుగు రోజుల నుంచి ఇంతే చేస్తుందండి అంటే ఐదు రోజులకి మందులు ఇస్తాను వాడని అంటున్నాం. దేవునికి స్తోత్రం. నాలుగు రోజుల నుంచి ఇంతే చేస్తుందంటే ఐదు రోజులకి మందులు ఇచ్చిద్ది. అంటే మైండ్ పోయింది అనుకుని, మెంటల్ ఎఫెక్ట్ వచ్చింది అనుకుని, లేకపోతే అడుగులు ఎవరు లెక్కేస్తారు? ఏమండి మా ఆయన మా పాప జుట్టు లెక్కేస్తున్నాడండి, నాలుగు రోజుల నుంచి ఇదే పని చేస్తున్నాడండి, లెక్క తేలటం లేదంట అంటే ఆ ఐదు రోజులకి మళ్ళీ టాబ్లెట్లు ఇచ్చిద్ది. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో ఏ మనుషుడైనా ఈ పనులు చేస్తే ఆ వ్యక్తిని పిచ్చోడు అంటారు. అంటారా? అనరా? స్త్రీ అయితే పిచ్చిది అంటారు, పురుషుడైతే పిచ్చోడు అంటారు. ఎవరు లెక్కేయరు. మనం ఎన్నిసార్లు కూర్చుంటున్నాం, ఎన్నిసార్లు లెగుస్తున్నాం లెక్కేస్తే పిచ్చోడనే అంటారు. మనం ఎటు పోతున్నా సరే ఈరోజు ఇటు పోయి ఈరోజు ఇటు పోయి నీ సంచారాలన్నీ నీ జరిగినాయి అని లెక్క రెక్క రాసుకుంటుంటే పిచ్చోడు అనుకుంటా. కానీ మీకు తెలుసా, మన మీద ఉన్న ఆయన ప్రేమ ఎలాంటిదంటే, ఈ లోకంలో ఆ పనులు చేస్తే ఆ వ్యక్తిని పిచ్చోడు అంటారు. కానీ ఆ పిచ్చి మహారాజు మన కోసం నిజంగా ఎంత పిచ్చో చూడండి, ఎంత పిచ్చి ఆయనకి. కానీ మనమేమో ఆయన పట్టించుకోడు, ఆయన అసలు కనిపెట్టట్లేదు, ఆయన చూడట్లేదు, ఆయన ఆలోచించట్లేదు అని అనుకుంటాం. ఇప్పుడు నీ కళ్ళలోంచి కన్నీళ్ళు వస్తుంటే మేము వెంటనే నోట్బుక్ తీసుకొచ్చి పడ్డ డ్రాపల్లా ఒకటి రెండు మూడు, ఈ కంట్లోంచి ఎన్ని వచ్చినాయి, నాలుగు ఐదు ఐదు రాసుకుంటుంది అనుకో, నీకేమనిపించిద్ది? ఇంకాస్త ఏడుపు వచ్చింది. అమ్మా నా ఏడుపు నీకు వెటకారంగా ఉందా, నా కన్నీటిని లెక్క రాసుకుంటున్నావా, ఏమొచ్చింది నీకని ఇంకా కాస్త ఏడుస్తావు. కానీ ఇదే పని ఆయన చేశాడు. ఒక దేవుని బిడ్డగా సరైన హేతువును బట్టి నువ్వు కార్చే కన్నీరు డైరెక్ట్గా పోయి ఆయన పాదాల మీద పడతాను. అందుకు ఆ పాట పాడుకుంది, కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు. ఇది వాస్తవం, ఏదో ఊహాగానం కాదు అది. ఇట్లాగా మన అన్ని విషయాలలో.